సో హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. Three piece set gharara set అయితే వచ్చేసింది అనమాట. అండ్ ఇది వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్ అండి. మెహందీ గ్రీన్ కలర్ మంచి party wear collection, pure georgette collection అండి. సూపర్గా ఉంది. సూపర్ అంటే సూపర్ అనమాట, మామూలుగా లేదు కలెక్షన్ అయితే, ఎక్సలెంట్ కలెక్షన్ అసలు. సో ఇదంతా కూడా మీకు థ్రెడ్ వర్క్ అండ్ చెమ్కీ వర్క్ అయితే, సారీ మొత్తం కూడా స్టోన్ వర్క్ వచ్చేసింది. ఒక్కసారి చూసేయండి, ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. వర్క్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఫుల్లీ క్రష్డ్ టాప్ కూడా మీకు ఈ విధంగా చెమ్కీ వర్క్తో డిజైన్ అయితే వచ్చేస్తుంది. అండ్ కింద కూడా ఇట్లాగే ఒకసారి డిజైన్ అయితే వచ్చేసింది అనమాట. అండ్ కలర్ అయితే సూపర్ అండి. సో దుపట్టా వస్తుంది అండ్ గరారా కూడా వస్తుంది. టోటల్గా త్రీ పీస్ సెట్ అనమాట. వన్ సైడ్ దుపట్టా ఇలా పొడుగ్గా వస్తుంది అనమాట. సో ఈ విధంగా సో క్రష్డ్ అండి, ప్యూర్ జార్జెట్. గరారా కూడా చాలా బాగుంది అనమాట. గరారా కూడా మీకు క్రష్డ్ అయితే వచ్చేసింది. సో చూసేయండి ఈ విధంగా. అండ్ దీంట్లో టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్ అనమాట. సో చూడండి, క్వాలిటీ వైజ్ అస్సలు ప్రాబ్లం లేదండి. అండ్ ప్రైస్ కూడా ఎప్పుడు మన దగ్గర the best ఉంటుంది. సో ఇలాంటి కలెక్షన్ రీసెంట్గా నేను చెన్నైలో చూశాను. Price three thousand, two thousand అసలు ఈ రేంజ్లో ఉందండి. ఈ రేంజ్ టూ థౌజండ్ బిలో అయితే ఏదీ లేదు. ఇంత హై రేంజ్లో ఉన్నాయన్నమాట బయట మార్కెట్లో. ఓన్లీ సింగిల్ టాప్ ఒకటి ఏదో తీసుకోవాలని తీసుకున్నా థౌజండ్ రూపీస్ పెట్టి తీసుకున్నాను అనమాట. ఆలియా కట్ నేను ఊరికేనే. అలాంటిది అసలు బయట అంత ప్రైస్ ఉన్నాయో మన దగ్గర అలాంటి ప్రైస్ అయితే అసలు ఉండదు. సో ఒకసారి చూసేయండి. ఇలాంటి కలెక్షన్ అయితే స్టార్టింగ్ టూ థౌజండ్ నుంచి ఉన్నాయన్నమాట. టూ థౌజండ్, త్రీ థౌజండ్ అలా ఉన్నాయన్నమాట. అసలు పార్టీ వేర్ కలెక్షన్ మన దగ్గర ఆ ప్రైస్ అస్సలు ఉండదు. అందరికీ రీజనబుల్ ప్రైస్లో, అందుబాటు ప్రైస్లోనే ఉంటాయి మన దగ్గర. సో ఫస్ట్ కలర్ అయితే చూసేద్దాం. ఫుల్ సెట్ వచ్చేస్తుంది, మెహందీ గ్రీన్ అండి. సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. సారీ, నెక్స్ట్ కలర్ చూసేద్దాం. ఇది వచ్చేసి పీకాక్ బ్లూ కలర్ అండి. Peacock blue. So వీడియోలో ఫోటోలో పీకాక్ బ్లూ అనేది కొంచెం డిఫరెంట్ పడుతుంది. బయట అయితే రియల్లీ సూపర్ అంటే సూపర్ అండి, చాలా బాగుందన్నమాట. ఎస్పెషల్లీ నాకైతే చాలా బాగా నచ్చింది కలెక్షన్. అలా చూడగానే ఓపెన్ చేయకుండా తీసుకున్న పైన ఈ డిజైన్ చూసి అంత బాగుందన్నమాట కలెక్షన్. ఫ్యాబ్రిక్ కూడా సూపర్గా ఉంది, ఒకసారి చూసేయండి. హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ ఫీడ్బ్యాక్ వస్తుంది. సూపర్ మంచి సాటిస్ఫాక్షన్ అయితే అవుతారనమాట. ఫుల్ హ్యాపీ ఫీల్ అయిపోతారు కస్టమర్ అయితే, అంత బాగుంది కలెక్షన్. ఒకసారి చూసేయండి, ఇదంతా కూడా వర్క్ అనమాట. మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. సో ఇది మీకు దుపట్టా, దుపట్టా వచ్చేసి ఈ విధంగా వస్తుంది. గరారా కూడా సూపర్గా ఉందండి. సో గరారాస్ ఎప్పుడు నార్మల్గా వస్తాయి కదా, దీనికి మనకి క్రష్ వచ్చేసింది. సో టోటల్గా త్రీ పీస్ సెట్ అండి. త్రీ పీస్ సెట్ అయితే వచ్చేసింది. సో కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎప్పుడు మనం చెప్పేది కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఎందుకంటే చాలా ఫాస్ట్గా మన దగ్గర మూవ్ అవుతుంది కదా ఐటమ్.
అండ్ ఇప్పుడు మళ్ళీ ఫెస్టివల్ సీజన్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా ఫాస్ట్గా మూవ్ అవుతుంది. హలో, నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామండి. గ్లాసీ జార్జెట్ అయితే వచ్చేస్తుంది అనమాట. సూపర్గా ఉంటుంది, మంచి పార్టీ వేర్ కలెక్షన్. సో మీకు హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా butterfly hands and double layer వచ్చేస్తాయి. సో లాస్ట్ టైం ఈ కలెక్షన్ వచ్చింది కదా, సో ఇప్పుడు దీంట్లో టూ కలర్స్ మాత్రం అవైలబుల్గా ఉన్నాయి, ఒకసారి చూసేయండి. సో యో పార్ట్ అంతా కూడా ఫుల్ గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది చూడండి. ఇక్కడ వచ్చేసి ఒరిజినల్ మిరర్స్ డిజైన్ వస్తుంది అనమాట. ఇదంతా కూడా మీకు పర్ల్స్తో డిజైన్ అయితే ఉంటుంది, మొత్తం పూసల వర్క్ అనమాట. సో డ్రెస్ లుక్ అయితే చూసేయండి, ప్యూర్ బ్లాక్ అనమాట. సో బ్లాక్ కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. టూ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. సో బ్యాక్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది, ఇన్నర్ లైనింగ్ ఉంటుంది, గ్లాసీ జార్జెట్ అండి. హ్యాండ్స్ కూడా సూపర్గా ఉన్నాయి. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి పీకాక్ బ్లూ కలర్ అండి, ఒకసారి చూసేయండి. టోటల్గా దీనిలో మాత్రం టూ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి.